ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ నిత్యపుష్టాయ నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీదేవి భాగవత మహత్యం భాగం ఇరవై ఒకటి, తృతీయ స్కందం, అధ్యాయం ఐదు. ఐదో అధ్యాయం. నారద, వినయంగా కేవల జిజ్ఞాసతో అడిగిన నా ప్రశ్నకు మహాదేవి మృదువుగా క్లుప్తంగా సమాధానం చెప్పింది, సందేహం తీర్చింది. ఆ విషయం చెప్తాను, గ్రహించు. ఇక్కడ దేవీకృత తత్వోపదేశం శక్తి ప్రధానం. చతుర్ముఖ, నాకు నా పురుషుడికి భేదం లేదు, ఎప్పుడూ ఏకత్వమే. అతడే నేను, నేనే అతడు. భేదం మతి మతి విభ్రమం. మా మధ్య ఉన్న సూక్ష్మమైన అంతరాన్ని తెలుసుకున్నవాడు నిస్సంశయంగా సంసార విముక్తుడు. బ్రహ్మం ఎప్పుడూ ఏకమే, అద్వితీయమే. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, సందేహం లేదు. కానీ సృజన సమయంలో ద్వైతభావాన్ని పొందుతుంది. ఒకటే దీపం ఉపాధి యోగం వల్ల రెండు అయినట్లు, నీడయే అద్దంలో పడి ప్రతిబింబమైనట్లు మేము ద్విధాత్వం అంటే ద్వైతభావం పొందుతుంటాం, అంటే రెండుగా అవుతామని. అంటే సృజన సృజన చేసే సమయంలో ద్వైతభావం పొందుతాము అని చెప్పుకొస్తున్నారు అమ్మ. అజ, ఉత్పత్తి కాలంలో సృష్టి కోసం అంటే భేదం, భిన్నత్వం సంభవిస్తుంది. అలా వైవిధ్యం అన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేదమే. సృష్టి కోసం అలా భేదంగా భిన్నత్వం సంభవిస్తుంది. అలా ద్వివిధ్యం ఉన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేద విభేదమే అని చెప్పుకొస్తున్నారు. ఉపసంహార సమయంలో నేను స్త్రీని కాదు, పురుషుని కాదు, క్లీబాని కాదు. సర్గస్థితిలోనే ఈ విభాదం, అది కూడా బుద్ధి కల్పితం. మరొక రహస్యం చెబుతాను. ఈ సృష్టిలో నేను కానిది ఏమీ లేదు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వన, మజ్జ, చర్మం, వృష్టి, వాక్కు, అవృతం, వృతం, పరామధ్యమ పశ్యంతీలు, పరామధ్య మధ్యమ పశ్యంతీలు, వివిధ నాడీ మండలం అన్నీ నేనే. నేను కానిది ఏదైనా ఉందా? ఆలోచించి చెప్పు. సర్వమేవాహం. ఈ నిశ్చయం తెలుసుకో. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం. ఇవన్నీ మనలో భాగాలు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ ఇవన్నీ.
మేధ అంటే మేధస్, మేధ మేధస్సు కాదు, మేధస్సు అంటే బట్టి, మేధ, దయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వన, మజ్జ, చర్మం, వృష్టి, వాక్కు, ఆవృతం, వృతం, పర, మధ్యమ, పశ్యంతీలు, వివిధ నాడీ మండలం అన్నీ నేనే. అవన్నీ మన శరీరంలో భాగాలన్నీ. మనకు మనం ఎన్నిటితోటే మనం నడుస్తున్నాము, ఏ పైన వాక్కు పరామ అన్ని చేస్తున్నామని, పరా మధ్యమ పశ్యంతీలు అట్లా నడుస్తూ మాట్లాడుతున్నాము. నాడీ మండలం ఎన్నిట్లు ఉండటం వల్లే అని చెప్పుకొస్తున్నారు. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం. దేవతల్లో కూడా రకరకాల పేర్లతో నేనే ఉంటాను, శక్తి రూపంలో ఉంటాను, పరాక్రమం చూపిస్తాను. గౌరీ, బ్రాహ్మి, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌబైరి, నారసింహి, వాసవి, అన్ని రూపాలు అన్ని నామాలు నావే. అందరిలోనూ నేనే ఉండి అందరినీ నిమిత్త మాత్రుని చేసి ఆయా కార్యాలు నేనే నిర్వర్తిస్తుంటాను. నీళ్లలోని చల్లదనం, అగ్నిలోని వెచ్చదనం, సూర్యుడిలోని జ్యోతిష్సు, చంద్రుడిలోని మంచు నేనే. అవసరాన్ని బట్టి ఏది కావాలంటే అది అవుతాను. నేను లేనిది ఏదీ స్పందించదు. శంకరుడైనా సరే నేను వదిలేస్తే రాక్షసుల్ని సంహరించలేడు, దుర్బలుడైపోతాడు. లోకంలో దుర్బలుడికి పర్యాయ పదం ఏమిటి? శక్తిహీనుడనే కదా. రుద్రహీనుడు, విష్ణుహీనుడు అని ఎవరైనా అంటారా? శక్తిహీనుడని మాత్రమే అంటారు. నువ్వైనా శక్తి యుక్తుడవైనందువల్లనే జగదృష్టి చేయగలుగుతున్నావు. విష్ణువు అంతే, ఇంద్రాది దిక్పాలకులు అంతే, పంచభూతాలు సూర్యచంద్రులు అంతే. ఈ భూమి సమస్తాన్ని మోస్తుందంటే శక్తియే కారణం. నేను లేనినాడు అశక్తురాలవుతుంది. చిన్న పరమాణును కూడా మొయ్యలేడు. ఆదిశేషుడు, అష్టదిగ్గజాలు అంతే. నేను తలుచుకుంటే సృష్టిలో ఉన్న నీద నీరంతా త్రాగేయగలను. సృష్టిలో ఉన్న నీరంతా తాగేయగలను. సూర్యుణ్ణి దాచేయగలను. వాయువుని స్పందింప చేయగలను. కమలజ, నా తత్వం విచిత్రంగా ఉంటుంది. ప్రాగ భావ ప్రధ్వంస భావాది స్థితులకు అతీతం. మృత్పిండ కపాలాదులలో ఘటా భావంలాగా జగద భావం ఉంది కదా, ఉంది గాని శక్తి భావం లేదు, ఉండదు. ఇక్కడ అంతా జలమయం, పృథ్వీ లేదు. సృష్టి ఎలా చేయను అని కదా అడిగావు అడిగావు. స్థూలాకారంలో పృథ్వీ లేదు అంటే పరమాణువులుగా ఉందని తెలుసుకో.
పృథ్వీభావం పృథివ్య భావం పరమాన పరమాణవ భావం కాదు. శాశ్వత శాశ్వతం క్షణికం శూన్యం నిత్యం అనిత్యం సకృత్రకం అహంకారం అని ఏడు విభేదాలు ఉన్నాయి. మళ్ళీ చదువుదాం. ఇది శాశ్వతం శాశ్వతంగాని, క్షణికమైందని, శూన్యం అంటే శూన్యం, నిత్యం ఎప్పుడు ఉండేది, అనిత్యం ఎప్పుడు లేకుండేది, సకర్తృకం సకర్తృకం అంటే మరి సకర్తృకం అహంకారం అని ఏడు విభేదాలు. అంటే మంచి మంచితనం, అహంకారం లేకపోవటం. సకృత్రకం అంటే అహంకారం లేకపోవటం, మళ్ళీ అహంకారం అని ఏడు విభేదాలు ఉన్నాయి. విరించి నీకు మహాతత్వం ఇస్తున్నాను, స్వీకరించు. దాని నుంచి అహంకారం ఉద్భవిస్తుంది. అహంకారం నుంచి యథాపూర్వంగా భూత సృష్టి కావించును. పద్మ సంభవ, నీకొక శక్తిని ఇస్తున్నాను, స్వీకరించు. ఇదిగో చూడు, అందాల రాశి, శ్వేతాంబరధారిణి, చారుహాసిని, దివ్యభూషణ భూషిత, పేరు మహాసరస్వతి, రజోగుణవతి, నీకు క్రీడార్థంగా నిత్య సహచారిణిగా ఉంటుంది. ఈమె నా విభూతి, ఎప్పుడూ అవమానించు సుమా. నీకు పూజ్యతమా, నీకు ఏకైక ప్రియ. ఈమెతో కలిసి సత్యలోకానికి వెళ్ళు. బీజం నుంచి చతుర్విధ సృష్టిని కావించు. కర్మలతో కలిసి జీవుల గుర్తులు కోశంలో కాలగర్భంలో ఉంటాయి. వాటిని అనుసరించి యథాపూర్వకంగా సృష్టిని ఉత్పాదించు. కాల కర్మ స్వభావాదులు కారణాలుగా చరాచర జగత్తు యథాపూర్వకంగా ఉంటుంది. నీకు విష్ణుమూర్తి ఎల్లప్పుడూ మాన మాననీయుడు, పూజనీయుడు, సత్వగుణ ప్రధానుడు కనుక మీ ఇద్దరి కంటే అధికుడు. కష్టసాధ్యమైన పని చేయవలసి వచ్చినప్పుడల్లా ఇతడు అవతారం ఎత్తి దానవ సంహారం చేసి మీకు సహకరిస్తూ ఉంటాడు. శివుడు కూడా నీకు సహాయకుడుగా ఉంటాడు. వెళ్ళు, సకల దేవతలను సృష్టించు, సకల మానవులను సృష్టించు. యజ్ఞయాగాలను వారు నిర్వహిస్తారు, దేవతలను సంతృప్తి పరుస్తారు. అన్నింటా నా దే నామధేయాల్ని ఉచ్చరిస్తే చాలు, అందరికీ సంతృప్తి కలుగుతుంది. తమోగుణ విశిష్టుడు కదా అని శివుణ్ణి చిన్నచూపు చూడకు. అతను మహా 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 మాననీయుడు, యజ్ఞాల్లో ప్రత్యేకించి పూజనీయుడు. దేవతలకు రాక్షస భయం పెచ్చు పెరిగినప్పుడు నా శక్తులు వారాహి, వైష్ణవి, నారసింహి మొదలైన రూపాలలో ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తాయి. మంత్రాల్లోకెల్లా ఉత్తమోత్తమం నవాక్షర మంత్రం. దాన్ని జపిస్తూ నిరంతరం మనసులో ధ్యానిస్తూ నీ పనులను నువ్వు నీ పనులను నువ్వు నిర్వర్తించు. నిర్విఘ్నంగా జరుగుతాయి, సకల వాంఛలు తీరతాయి. నారద, నాకు ఇలా ఉపదేశించి ఆ జగన్మాత విష్ణుమూర్తితో సంభాషించింది. అతడికి మహాలక్ష్మిని బహుకరించింది. నిత్యానపాయనిగా వక్షస్థలం మీద ధరించి గౌరవించమంది.
నా శక్తి క్రీడార్థంగా నీకు ఇస్తున్నాను, ఎప్పుడు అవమానించుకను అవమానించకు అని హెచ్చరించింది. ఇది లక్ష్మీనారాయణ యోగం అని చెప్పింది. మీ ముగ్గురు మద్గుణ సంభవులు, అందరికీ మాన్యులు, పూజ్యులు అవుతారు. మీలో మీరు కలహించుకోకుండా అవిరోధంగా వర్తించండి. మూడులు విభో విభేదాలు సృష్టి కల్పిస్తారు, వాళ్లే నరకానికి పోతారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అలాగే విరించి భేదం ఉంది అన్నవాడికి నరకమే గతి. విష్ణు, మరొక గుణభేదం ఉంది విను. నీది అతి ముఖ్యమైన సత్వగుణం పరమాత్మ విచింతనకు అనుకూలిస్తుంది. రజ స్తమో గుణాలు నీలో అసలు ఉండకపోవు, అప్రధానంగా ఉంటాయి. లక్ష్మీదేవితో విహారాలు చేసేటప్పుడు రజోగుణం ప్రధానమవుతుంది. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము అంటే ఐం హ్రీం క్లీం, ఐం హ్రీం క్లీం అయిన ఒక దివ్య మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. మంత్రం ఐం హ్రీం క్లీం అనే అయిన ఒక దివ్య మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దీన్ని జపిస్తూ సుఖంగా జీవించు. నీకు మృత్యుభయం లేదు. నీ మీద కాలం ఏ ప్రభావమూ చూపించదు. ముసలితనం రాదని నా వ్యవహా వ్యవహారాన్ని ముగించి ఈ విశ్వాన్ని ఉపసంహరించేటప్పుడు మాత్రం మీరు ముగ్గురు కూడా నాలో లీనమైపోతారు. నీకు ఉపదేశించిన మంత్రం ఉద్గీత ఉద్గీత సంయుక్తం, శుభప్రదం, మోక్షప్రదం. అనుక్షణం జపించు. వెళ్ళు, వైకుంఠం నిర్మించుకుని నివసించు. సనాతన సనాతనివైన నన్ను ధ్యానిస్తూ సారీ సనాతనినైన నన్ను ధ్యానిస్తూ స్వేచ్ఛగా విహరించు. ఐం హ్రీం క్లీం అనే మంత్రాన్ని ఉపదేశించే వెళ్ళమని చెప్పారు చెప్పిందమ్మ. నన్ను ధ్యానించుకొని. నారద, త్రిగుణాత్మక ప్రకృతి ఆ మహాదేవి విష్ణుమూర్తితో సంభాషించి శివుడి వైపు తిరిగింది. అమృతోప అమృతోపమంగా మాట్లాడింది. హరా, ఇదిగో గౌరి, మనోహర మహాకాళి, ఈమెను స్వీకరించు. కైలాస శిఖరం నివాసంగా చేసుకుని హాయిగా విహరించు. నీకు తమోగుణం ప్రధానంగా ఉంటుంది. సత్వ రజోగుణాలు అప్రధానంగా ఉంటాయి. రాక్షస వినాశం చేసేటప్పుడు తమోగుణ రజోగుణ ప్రధానుడు అవుతావు. నన్ను ధ్యానిస్తూ యోగనిష్టలో కూర్చున్నప్పుడు సత్వగుణ ప్రధానుడు అవుతావు. మొత్తం మీద మీ ముగ్గురిని మూడు గుణాలు సృష్టి స్థితి లయాలకు అవే కారణాలు. ఈ మూడు ఈ మూడు గుణాలకు అతీతమైనది వస్తువు ఏది సృష్టిలో లేదు. కనిపించే ప్రతి వస్తువులోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. నిర్గుణమైన వస్తువు సృష్టిలో కనబడదు, భూతకాలంలో లేదు, భవిష్యత్ కాలంలో ఉండదు. కంటికి కనబడేది ఏదీ నిర్గుణం కాదు. పరమాత్మ ఒక్కడే నిర్గుణుడు, అతడు కంటికి కనబడడు. శంకర, నేను మాత్రం సమయానుకూలంగా సగుణము నిర్గుణము అవుతుంటాను. ఎల్లవేళలా అహంకారం మాత్రం నేనే, ఎన్నడూ కార్యం మాత్రం కాను. కారణ రూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను.
చెప్తుంది చూసారా అమ్మ. సమయానుకూలంగా సగుణము నిర్గుణము అవుతుంటాను. సగుణం అంటే విగ్రహారాధన రూపంలో అట్లా. ఎలవేళలా అహంకారం మాత్రం నేనే, ఎన్నడూ కార్యం మాత్రం కాను. కారణ రూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను. అహంకారం మహతత్వం, శబ్దాదులు గుణాలు. కార్య కారణ రూపంలో అహర్నిశము సంసారం ప్రపంచం సాగుతూ ఉంటుంది. అహంకారమే నేను కనుక నేనే కారణం, అహంకారమే నాకు కార్యం. అది త్రిగుణాత్మకం, అది మహాతత్వం, అది బుద్ధి. దాని నుంచే తన్మాత్రులు తన్మాత్రలు ఉత్పన్నమవుతాయి. పంచభూతాది సర్వ సృష్టి సముద్భవానికి అవే కారణం. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మహాభూతాలు ఐదు, పంచభూతాలు, మనస్సు పదహారవది. ఈ పదహారు కార్య కారణ గణం పరమాత్మ అనబడే ఆదిపురుషుడు కార్యము కాదు, కారణము కాదు. శంభు, ఇది సృష్టి రహస్యం. మీ ముగ్గురికి సంక్షేపంగా తెలియపరిచాను. ఇదిగో ఈ దివ్య విమానంలో బయలుదేరండి. మీ మీ కార్యాలు నిర్వ నిర్వహించండి. విషమ పరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు నన్ను స్మరించండి. స్మరణ మాత్రం చేతనే నేను మీకు దర్శనం అనుగ్రహిస్తాను. అలాగే సనాతుడైన పరమాత్మను కూడా తలుచుకోండి. మా ఇద్దరిని తలుచుకుంటే మీకు కార్యసిద్ధి నిస్సంశయంగా కలుగుతుంది. నారద, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహుకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సరస్వతి, లక్ష్మి, మహాకాళి శక్తులను వీడ్కోలు పలికింది. అక్కడి నుంచి కదిలి యువతలకి వచ్చేసరికి మళ్ళీ మాకు యథాపూర్వకంగా పురుష రూపాలు వచ్చేశాయి. ఆశ్చర్యంగా తనువులు తడ తనువులు తడుముకుని చూసుకున్నాం. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానం అధిరోహించాం. మరింక ఆ సుధా సింధువు గాని, ఆ శ్వేత దీపం గాని, ఆ మహాదేవి గాని కనిపించలేదు. దేవేరులతో కలిసి మేము ముగ్గురము ఉన్న విమానం బయలుదేరింది. వెనుకటికి మధు కైటభులను విష్ణుమూర్తి సంహరించిన మహాజలనిధి దగ్గరికి వచ్చింది. నా పద్మాసనం సన్నిధిలో నిలిచింది. ఐదో అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఒకటవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.